హాయ్, హలో, నమస్తే, welcome to Misan Health. ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ Ramakrishna Aradhyula గారు from Gencleus pharma private limited. నమస్కారం సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మగారు, బాగున్నాను.
అలాగే సార్, మనం ప్రీవియస్ ఎపిసోడ్స్లలో సియాటికా పెయిన్ గురించి, ఆర్థరైటిస్ గురించి మాట్లాడుకున్నాము, కర్కరిన్ ఎలా పనిచేస్తుంది వీటిపైన. అలాగే ఇప్పుడు వచ్చేసి గౌటీ ఆర్థరైటిస్ పైన ఈ కర్కరిన్ అనేది ఎలా పనిచేస్తుంది,
ముఖ్యంగా ఈ గౌటీ ఆర్థరైటిస్ అనేది ఏంటంటే ఒక వర్స్ట్ ప్రోగ్నోసిస్ అని చెప్పచ్చు.
ఎలా వస్తుంది sir?
అంటే గౌటీ ఆర్థరైటిస్ రావడానికి చాలా కారణాలు, అవన్నీ మనం చెప్పుకుందాం. ఈ గౌటీ ఆర్థరైటిస్ అంటే ఏంటో చెప్పుకుందాం మనం.
Okay
ఇదేంటంటే inflammation of the toe joint, ముఖ్యంగా అంటే బటకన్ వేలు తాలూకా జాయింట్ ఇన్ఫ్లేమ్ అవుతుంది.
okay
Very painful condition, it's a inflammatory painful condition or inflammatory painful arthritis అని కూడా అంటారు దీన్ని. అంటే బోన్ జాయింట్ తాలూకా సాఫ్ట్ బోను లేదా బోను కూడా ఇన్ఫ్లేమ్ అవడం మూలాన్ని వచ్చేటువంటి ఇన్ఫెక్షన్ అనమాట ఇది. అయితే ఇది ముఖ్యంగా బటకన్ వేలు వస్తుంది. తర్వాత అక్కడతో ఆగాలని లేదు, ఇది మొత్తం చిన్న జాయింట్స్, పెద్ద జాయింట్స్, ముఖ్యంగా wrist, hand, elbow, ankle, knees, ఈ అన్ని జాయింట్స్కి కూడా ఈ గౌటీ ఆర్థరైటిస్ రావచ్చు. దీనికి ముఖ్యమైన కారణంగా దీంట్లో ఈ గౌటీ ఆర్థరైటిస్లో ముఖ్యమైన కారణం ఏంటంటే బ్లడ్లో యూరిక్ యాసిడ్ కానీ యూరియా కానీ పెరిగిపోతే అవి ఏం జరుగుతుందంటే క్రిస్టల్స్ కింద ఫామ్ అయిపోయి ఈ జాయింట్స్లో అవి మొత్తం పేరుకుపోయి ఒక విధమైనటువంటి షార్ప్ పెయిన్ వస్తుందన్నమాట. అంటే బ్లడ్లో యూరిక్ యాసిడ్స్ పెరిగిపోవడం వల్ల ఇది వస్తుంది.
okay
దీనికి సిమ్టమ్స్ ఏం చెప్పుకోవచ్చు అంటే మనం పెయిన్, ఇంటెన్స్ పెయిన్, తర్వాత ఇంటెన్స్ పెయిన్ అయిపోవడం కాకుండా ఆ పర్టికులర్ పార్ట్ అంటే ఆ జాయింట్ ఇన్ఫ్లేమ్ అయినటువంటి జాయింట్ డిస్కలర్ అవుతుంది లేదా ఎర్రగా మారిపోవచ్చు.
okay
మూడోది ఏంటంటే వాళ్ళకి స్టిఫ్నెస్ పట్టేస్తుంది, ఫ్లెక్సిబిలిటీ ఉండదు బోన్కి.
ఓకే
మూడోది ఏంటంటే లాస్ ఆఫ్ సెన్సేషన్, అక్కడ సెన్సేషన్ పోతుంది. ఇంకా పోతే ఎంత టెండర్ అయిపోతుందంటే చిన్న పిసర్ దానికి ఏమైనా టచ్ అయినా సరే ఆ పెయిన్ బాగా ఇంటెన్స్ అవుతుంది. అంటే దుప్పటి దాని మీద తగిలినా సరే, ఆ బటకన వేలు మీద తగిలినా కూడా విపరీతమైన పెయిన్ అంటూ వస్తూ ఉంటుంది.
ఓకే
ఇది ఒకటి. తర్వాత ఏంటంటే ఫ్లేరప్ అంటుంది, అంటే మండిపోతూ ఉంటుంది ఆ బటకన వేలు దగ్గర. అది ఏ జాయింట్ ఎఫెక్ట్ అయితే ఆ జాయింట్ మండిపోతూ ఉంటుంది అనమాట. ఇవి దీని తాలూకా లక్షణాలు. దీన్ని బట్టి మనం గౌటీ ఆర్థరైటిస్ అనుకోవచ్చు. మన ఈ గౌటీ ఆర్థరైటిస్ మెయిన్గా ఎందుకు వస్తుంది అనుకున్నాం మనం, యూరిక్ యాసిడ్స్ వల్ల, యూరిక్ యాసిడ్స్ జాయింట్స్లో క్రిస్టలైజ్ అయిపోవడం మూలాన్ని వచ్చినటువంటి ప్రాబ్లం. బ్లడ్లో ఉండేటువంటి యూరిక్ యాసిడ్స్ ఏంటంటే కిడ్నీస్ ద్వారా అవి యూరిన్ ద్వారా బయటికి పోవాలి, కిడ్నీస్ ద్వారా ఫిల్టర్ అయ్యి. ఆ విధంగా పోకుండా బ్లడ్లో పెరిగిపోతున్నప్పుడు ఏం జరుగుతుందంటే ఏదో రకంగా ఎక్కడో అక్కడ డిపాజిట్ కావాలి కాబట్టి బ్లడ్లో ఉంచుకోదు, క్లియర్ అయిపోవాలి. క్లియర్ అయిపోతే అక్కడ ఈ జాయింట్స్ దగ్గర డిపాజిట్ అయిపోతుంది అనమాట. దాని మూలాన్ని వీళ్ళకి పెయిన్ వస్తుంది. అయితే దీనికి కారణాలు ఏంటంటే రిస్క్ ఫ్యాక్టర్స్ కింద మనం ఏం చెప్పుకోవచ్చు అంటే ముఖ్యంగా డయాబెటీస్, అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఈ పర్టికులర్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. ఇది కాకుండా ప్యూరేట్స్ అంటే పర్టికులర్గా కొన్ని నాన్ వెజిటేరియన్ పదార్థాలు తినడం వల్ల యూరిక్ యాసిడ్ లెవెల్స్ బాగా పెరుగుతాయి, దాని మూలాన వస్తుంటుంది. అది కాకుండా గ్యారంటీగా అంటే రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువగా ఉన్న సబ్జెక్ట్స్ ఎవరంటే congestive heart failure, heart attack వచ్చి బతికిన వాళ్ళు, డయాబెటీస్ ఉన్నవాళ్ళు, హైపర్ టెన్సివ్ పేషెంట్స్, కొన్ని రకాల క్యాన్సర్స్ పేషెంట్స్, వీళ్ళందరికీ కూడా యూరిక్ యాసిడ్స్ డిపాజిట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉందన్నమాట.
ఓకే.
ఏదేమైనప్పటికీ కూడా ఈ యూరిక్ యాసిడ్స్ అనేవి బయటకు తీసేస్తే పెయిన్ తగ్గిపోతుంది. ఇదేంటంటే రోజులు, సంవత్సరాలు, నెలలు తరబడి పెయిన్ ఉంటూ ఉంటుందన్నమాట.
ఓకే.
సో వీళ్ళు ఏం చేస్తారంటే యూరిక్ యాసిడ్ని బ్యాలెన్స్ చేయడానికి చాలా రకాల మందులు వాడుతూ ఉంటారు. దీనివల్ల కిడ్నీస్ దెబ్బతినే ప్రమాదం ఉంది. అంటే కిడ్నీస్ తాలూకా ఫిల్టరేషన్ కెపాసిటీ పెంచడం కంటే నెఫ్రాన్ తాలూకా లేకపోతే దాని తాలూకా ఈ న్యూరాన్స్ వాటిని వీటిని కూడా యాక్టివేట్ చేయడం వల్ల కొంతవరకు ఫిల్టరేషన్ పెరుగుతుంది, కానీ అది సరైనటువంటి ట్రీట్మెంట్ కాదు. ఇందాక నువ్వు అడిగావు మన కర్కరీన్ ఈ తాలూకా గౌటీ ఆర్థరైటిస్ మీద ఏ విధంగా పనిచేస్తుందని.
అవును.
ఈ కర్కరీన్ అనేది ఒక అద్భుతమైన ప్రోడక్ట్ అని చెప్పుకోవచ్చు. క్రానిక్ ఇన్ఫ్లమేషన్ ఎక్కడుంటే అక్కడ కర్కరీన్ పనిచేస్తుంది అని మనం సింపుల్గా చెప్పుకోవచ్చు. క్రానిక్ ఇన్ఫ్లమేషన్ అంటే ఈ వైటల్ ఆర్గాన్స్ అన్నీ కూడా ఇన్ఫ్లేమ్ అయిపోవడం వల్ల వచ్చినటువంటి ప్రాబ్లం.
ఓకే.
అయితే ఈ particular inflammation or infection uric acid crystals పెరిగిపోవడం వల్ల వచ్చింది. దీని మీద ఈ పర్టికులర్ కర్కరీన్ ఏ విధంగా పనిచేస్తుందని చెప్పుకునే ముందు మనం ఏం చేద్దామంటే కర్కరీన్ అనేటువంటిది టర్మరిక్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి పదార్థం. అయితే టర్మరిక్ అంటే పసుపు, పసుపులో ఒక 5% మాత్రమే కర్కుమిన్ ఉంటుంది. మన కర్కరీన్ ట్యాబ్లెట్లో 95% కర్కుమిన్ ఇస్తున్నాం. ఇంకొక పెద్ద ఛాలెంజ్ ఏంటి తెలుసా నీకు?
ఓకే.
ఈ యాక్చువల్గా ఈ కర్కుమిన్ గురించి బాగా వర్క్ జరిగింది చెప్పుకోవాలంటే MD Anderson Cancer Institute of USAలో జరిగింది. దీనికి లీడ్ సైంటిస్ట్ ఎవరంటే అదృష్టవశాత్తు మన ఇండియన్ డాక్టర్ భరత్ అగర్వాల్.
ఓకే.
ఆయన
కానీ చాలామందికి ఈ విషయం తెలీదు.
ఒక అద్భుతమైన మాట చెప్పాడు. ఈ కర్కుమిన్ అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి మెడిసిన్. అయితే దీన్ని ఎవరైనా 100% అబ్జార్బ్ తీసుకురాగలిగితే దీన్ని మించిన ప్రోడక్ట్ అంటూ ఏదీ ఉండదు, ఇది ఒక అమృతం అని ఆయన చెప్పాడు. అయితే దీన్ని మనం 100% అబ్జార్బ్ చేయించాలి అంటే 100% బ్లడ్లోకి వెళ్ళాలి అనేటువంటిది ముందు నాకు టార్గెట్ అనమాట. దానికి ఏం చేస్తాం మనం R&Dలో చాలా రకాల ప్రయోగాలు చేసి పైపరీన్ అనేటువంటి ఒక సబ్స్టెన్స్ ఉంది. ఈ పైపరీన్ ఏంటంటే మిరియాల్లో ఉంటుంది.
పైపరిన్. ఓకే.
మిరియాల్లో కూడా ఇది కూడా అంతే 2.5% ఉంటుంది.
ఓకే.
నేను 96% పైపరీన్ తీసుకొచ్చి ముందు యాక్ట్ చూసి చూసాం, కానీ అబ్జార్ప్షన్ 50% పెరగలేదు. అప్పుడు దీన్ని ఏం చేసామంటే పైపరిన్ ముందు యాక్టివేట్ చేసాం. దాన్ని బయోపైపరిన్గా మనం మార్చుకున్నాం. మార్చుకుని దాన్ని దీంట్లో కలపడం వల్ల ఇచ్చినటువంటి కర్కుమిన్ పూర్తిగా కూడా బాడీలోకి అబ్జార్బ్ అవ్వడం గమనించాం అనమాట. అక్కడితో అయిపోలేదు. దీన్ని ఏం చేసామంటే యాంప్లిఫై చేయడానికి మనం 3 ఇంపార్టెంట్ సబ్స్టెన్సెస్ వాడాం. ఆ 3 యాంప్లిఫైయర్స్ ఏంటంటే ఫస్ట్ జింజిరాల్ అనేటువంటి పదార్థం, జింజర్ అంటే అల్లం నుంచి తీస్తాం. రెండోది గ్యాలంగాల్ అనేటువంటి సబ్స్టెన్స్ నుంచి గ్యాలంజిన్ అనేటువంటి పదార్థం తీస్తాం. జింజర్ అంటే అల్లం అందరికీ తెలిసిందే. గ్యాలంగాల్ కూడా మనం ఇంతకు ముందు మనం మా పిల్లలకి చాలా చక్కగా దుంప తీసి పెట్టేవాళ్ళం. ఇప్పుడు దుంపరాష్ట్రం అంటారు దాన్ని, దుంపరాష్ట్రం కానీ వేలు రాష్ట్రం కానీ దొరకట్లేదు, వాడట్లేదు కూడా జనాలు. అది కూడా ఒక అద్భుతమైన ప్రోడక్ట్.
అవును.
నన్ను అడిగితే జింజర్ కర్కుమిన్కి ఎన్ని ఎఫెక్ట్స్ ఉన్నాయో దానికి కూడా అన్ని ఎఫెక్ట్స్ ఉన్నాయి, ఎందుకంటే సేమ్ ఫ్యామిలీకి చెందింది.
అవును.
ఇంకో పవర్ఫుల్ ఏంటంటే తులసి, హోలీ బ్యాసిల్ అని చెప్పి దాన్ని కూడా తీసుకొచ్చి దీనికి యాడ్ చేసాం. ముఖ్యంగా ఈ తులసి తాలూకా యాక్షను ఇక్కడ ఈ పర్టికులర్ కండిషన్లో గౌటీ ఆర్థరైటిస్లో చాలా అవసరం.
ఓకే.
దీనికి అద్భుతమైనటువంటి శక్తులు ఉన్నాయని చెప్పాను కదా, దీనికి కర్కుమిన్కి. ఇవన్నీ కూడా మనం ఛాలెంజెస్ అన్నీ మీట్ అవుతూ దీన్ని 100% అబ్జార్బ్ చేయడమే కాకుండా 2000% బయో అవైలబుల్ అయ్యేటట్టుగా మనం యాంప్లిఫైర్స్ యాడ్ చేసి ఇవ్వడం మూలాన్ని కర్కరిన్ ఈ గౌటీ ఆర్థరైటిస్కి ఒక అద్భుతమైన మెడిసిన్ అవుతుంది. ఇక్కడ దీని మోడ్ ఆఫ్ యాక్షన్ ఏంటంటే ముఖ్యంగా తులసి ఇది యూరిక్ యాసిడ్స్ అన్నింటినీ కూడా బయటకు తీసేస్తుంది అనమాట. దానికి అంత అద్భుతమైన శక్తి ఉంది, అంటే యూరిక్ యాసిడ్ లెవెల్స్ని తగ్గించుకుంటూ పోతూ ఉంటుంది. రెండోది ఏంటంటే కర్కుమిన్కి ఉన్నటువంటి మెయిన్ యాక్షన్కి ముందు మనం తెలుసుకున్నాం కదా, it is powerful anti inflammatory. అక్కడ ఒక బోన్స్ అన్నీ ఇన్ఫ్లేమ్ అయిపోయి ఉంటే అక్కడ అవి తగ్గించేటువంటి శక్తి దీనికి ఉంది, బోన్ ఇన్ఫ్లమేషన్ తగ్గించే శక్తి ఉంది, ఎందుకంటే ఇది సెల్యులర్ లెవెల్లో వర్క్ చేస్తుంది.
ఓకే.
తర్వాత curcumin itself is uric acid regulator, దాని ఎఫెక్ట్ కూడా దీనికి ఉన్నదనమాట. ఈ అన్ని లక్షణాల వల్ల ఈ కర్కరీన్ అనేటువంటి ప్రోడక్టు గౌటీ ఆర్థరైటిస్కి చాలా అద్భుతమైన మెడిసిన్గా మనం చెప్పుకోవచ్చు.
అలాగే ఈ గౌటీ ఆర్థరైటిస్ అనేది పెద్దవాళ్ళలోనే వస్తుందా, చిన్నపిల్లల్లోనూ వస్తుందా సార్?
ఇవాళ ఒక ఏజ్ రిస్ట్రిక్షన్ అంటూ లేకుండా పోయింది అమ్మలు. ఏం జరుగుతుందంటే యాక్చువల్గా ఒక పర్టికులర్ ఏజ్ దాటాకే రావాలి ఇది. కానీ వాతావరణంలో మార్పులు కాకుండా మనుషుల ఆహారపు అలవాట్లు కూడా చాలా మార్పులు వస్తున్నాయి.
అవును.
జంక్ ఫుడ్స్ తినడం, తర్వాత ఈటింగ్ నాన్ వెజిటేరియన్, అవి కూడా not properly processed non vegetarians, అవి తినడం మూలాన్ని కొన్ని బర్డ్స్ ఉంటాయి, వాటిని క్రౌంజులు అంటారు. అదొకటి. ఆ పర్టికులర్ బర్డ్స్ కొన్ని తాలూకా వాళ్ళు ఏంటంటే శ్రీశ్రీ ఒక మాట చెప్తాడు, కాదేది కవిత కనర్హం అని. అలా తినడానికి పనికిరాని పదార్థం ఏది లేనట్టు అన్నీ తినేస్తున్నారు. ముఖ్యంగా కొన్ని బర్డ్స్ తినడం వల్ల మనిషికి యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగిపోతాయి. నేను నా తాలూకా దీంట్లో ఒక పేషెంట్ చూశాను, వాడికి 18 ఏళ్ళు, హేఫ్టిక్, వాడు 96 కిలోలు ఉండేవాడు.
ఓకే.
మరి వాడు పొద్దున్న లేచి వాడు నాన్ వెజిటేరియన్ లేకుండా వాడు తిండి తిండట.
ఓకే.
ముఖ్యంగా ఈ పర్టికులర్ చెప్పాను కదా, క్రౌంచు పక్షులు అంటారు, అవే కావాలి వాడికి. మరి వాడికి యూరిక్ యాసిడ్స్ పెరగకపోతే ఇంకెవరికి పెరుగుతాయి?
ఓకే.
సో వాడికి వచ్చేస్తుంది అనమాట. అందుకని ఏంటంటే ఒక చెప్పాలంటే అబౌవ్ 18 అని చెప్పుకోవచ్చు మనం, బట్ మిడిల్ ఏజ్లో 25 to 35, 45 ఏజ్లో ఈ గౌటీ ఆర్థరైటిస్ బాగా వస్తూ ఉంటుంది.
కానీ సార్ ఏంటి అంటే నాకు తెలిసిన ఒక పర్సన్ యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. And she a vegetarian, pure vegetarian. ఎలా వస్తుంది?
ఇది చక్కర క్వశ్చన్. వెజిటేరియన్స్కి ఎందుకు వస్తుంటే నేను చెప్తాను, వే బ్యాక్ అనమాట. ఇది ఒక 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 పేషెంట్కి బ్రెయిన్లో తలనొప్పి వస్తూ ఉండేది, విపరీతమైన హెడేక్.
ఓకే. ఓకే.
దీనికి కారణం ఏంటంటే చాలా రకాలుగా చూసుకుంటూ ఉంటే బ్లడ్ టెస్ట్ అది చేసిన తర్వాత టీనియా సోలియా అనేటువంటి ఒక పర్టికులర్ టేప్ వార్మ్ అంటారు, ఆ ఇన్ఫెక్షన్ ఉంది.
ఓకే.
ఆ పిల్ల కూడా వెజిటేరియనే. సాధారణంగా టీనియా సోలియా అనేటువంటి టేప్ వార్మ్ అనేది ఎవరికి ఉంటుందంటే పందులు తినే వాళ్ళలో ఎక్కువగా ఉంటుంది.
మరి వెజిటేరియన్స్కి ఎలా వస్తుంది?
వెజిటేరియన్ ఎలా వచ్చింది, ఇదో పెద్ద క్వశ్చన్ మార్క్. దీంతో ఏం జరుగుతుందంటే అక్కడ జాగ్రత్తగా రీసెర్చ్ చేస్తే వాళ్ళకి ఇంటికి దగ్గరగా ఒక చాకల బండి ఉందన్నమాట, అక్కడ పందులు ఎక్కువగా పెంచుకుంటూ ఉంటారు. అంటే ఈ టీనియా సోలియా అనేటువంటి స్పోర్స్ కంటామినేట్ అయిపోయి వాళ్ళ ఫుడ్లో కలిసి ఉండొచ్చు.
ఓకే.
అఫ్కోర్స్ యూరిక్ యాసిడ్ పెరగడానికి దీనికి సంబంధం లేదు. అయితే జంక్ ఫుడ్స్ తినడం వలన కూడా కొన్ని సాసులు వీళ్ళు జంక్ ఫుడ్స్లో కలుపుతూ ఉంటారు.
ఓకే.
ఈ కారణాలే కాకుండా some failure of mechanism, for example నేను చెప్పాను కదా diabetes is a risk factor, then congestive heart failure is a risk factor, తర్వాత obesity is a risk factor. ఇవన్నీ కూడా కారణాల వల్ల కూడా ఎక్కువగా వస్తుంటుంది. అంటే నేను చెప్పేది ఎక్కువ శాతం ఈ ఫుడ్స్ తినే వాళ్ళలో రిస్క్ ఎక్కువ ఉంటుంది, యూరిక్ యాసిడ్స్ పెరిగేది ఇది ఉంటుందన్నమాట. అలానే వెజిటేరియన్స్ రాకడం రూల్ ఏం లేదు, వాళ్ళకి రావడానికి వేరే కారణాలు వెతుక్కోవాలన్నమాట మనం. ఇది
ఓకే. అలాగే ఈ కర్కరిన్ ఒకవేళ గౌటీ ఆర్థరైటిస్ ఉన్నవాళ్ళు కర్కరిన్ని ఎలా తీసుకోవాలి?
ఇప్పుడు ఇది రోజుకి 2 ట్యాబ్లెట్లు వేసుకోవాల్సి వస్తుంది. రాత్రి పడుకునేటప్పుడు గుర్తుపెట్టుకుని రోజు రాత్రి 2 ట్యాబ్లెట్లు వేసుకుంటే ఫుల్ 1000 mg of curcumin బాడీలోకి వెళ్తుంది.
ఓకే.
సో ఈ ప్రోడక్ట్ మీరు కావాలనుకుంటే ఈ కింద నెంబర్ కనిపిస్తుంది కదండి, డిస్ప్లే అవుతుంది కదా, ఈ నెంబర్కి మీరు కాల్ చేస్తే మా టెలికాలర్స్ మీకు ఆన్సర్ చేయడమే కాదు, ఈ ప్రోడక్ట్ తీసుకొచ్చి మీ డోర్ స్టెప్స్ దగ్గర డెలివర్ చేస్తాం.
మీరు మీ వాల్యుబుల్ టైంని స్పెండ్ చేసి ఎంతో వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు sir. Thank you.
Thank you very much.